కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను కేశవ్, welcome to SumanTV. ఆంధ్రప్రదేశ్కి తెలుగు సినిమా పరిశ్రమ తరలి వెళ్ళబోతుందా? అలానే దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసే పనిలో ఏపీ సర్కార్ సన్నద్ధమవుతుందా? మరీ ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీకి చెందినటువంటి కొంతమంది ప్రముఖులు AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan appointment కోరినట్టుగా సమాచారం వస్తుంది. ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంట్తో జరుగుతున్నటువంటి ఫ్రిక్షన్, అల్లు అర్జున్ వివాదం, వీటి నేపథ్యంలో ఈ అపాయింట్మెంట్ కోరినటువంటి వ్యవహారం కూడా ఆసక్తికరంగా మారింది. ఇందులో నిజమెంత, అలానే ఏపీ సర్కార్ ఎలాంటి ప్రిపరేషన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కిరణ్ కలపాల గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలన్నీ అందరికీ తెలుసు. ఏపీ అయితే చాలా కాలం నుంచి ఒక డిమాండ్ ఉంది, ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా ఇక్కడికి రావాలి, షూటింగ్లు చేయాలి, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైజాగ్ని ఒక ఫోకల్ పాయింట్గా మార్చుకోవాలి, ఇలాంటి విజ్ఞప్తులన్నీ ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఈ వివాదాల నేపథ్యంలో ఏపీ సీఎం గారు అపాయింట్మెంట్ అడిగారు, ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందినటువంటి కొంతమంది ప్రముఖులు వెళ్ళబోతున్నారు అనేది సమాచారం. ఏం చెప్తారు మీరు?
అంటే ముందుగా sumantv ప్రేక్షకులకు మీకు నమస్సుమాంజలి. ఇప్పుడు సమస్య ఇక్కడ పుట్టింది, ఇది ఈ అల్లు అర్జున్ గారిది, అలానే సీఎం రేవంత్ రెడ్డి గారిది.
అవును అవును
ఇప్పుడు అంటే ఈ టైంలో మోడీ గారిని కలిసినా లేకపోతే ఎవరిని కలిసినా సరే ఇలాంటి అపోహలు ఊహాగానాలు వస్తాయి.
వస్తాయి,
కాకపోతే గతంలో పవన్ కళ్యాణ్ గారిని తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ కలిసి, ఎందుకంటే ఏదో ఆయన సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చాడు కాబట్టి, మెగాస్టార్ ఫ్యామిలీ నుండి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి జనరల్గా వెళ్ళి కలిశారు, ఆయనకి సంఘీభావం ప్రకటించారు.
కలిసారు. అవును అవును
అలానే తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి ఎవరైనా కలిసినప్పుడు నాలుగు మాటలు మాట్లాడుకోవటం, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ గురించి మాట్లాడుకోవటం సహజం.
అవును అవును
కాకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సినిమా ఇండస్ట్రీ మీద ఒక సీత కన్నేసి, సినిమా ఇండస్ట్రీ కాదండి, పర్టికులర్గా సినిమా ఇండస్ట్రీ కాదు, ఆల్ ఇండస్ట్రీస్ మీద జగన్ ఒక సీత కన్నేశాడు. అలానే సినిమా పెద్దల్ని అతి ఘోరాతి ఘోరంగా అవమానించడం అవన్నీ చూసాం. ఇప్పుడు ఒక ఏపీలో ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, అలానే మంత్రివర్గ సహచరులు అందరూ ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ అండి. వీళ్ళు అంటే ఈ కారణంతోనే, ఈ ఏదైతే పుష్ప సినిమా ఘటన కారణంతోనే కలుస్తున్నారా లేకపోతే వేరే విధంగా కలుస్తున్నారా అంటే అపాయింట్మెంట్ ముందే అడగొచ్చు.
అపాయింట్మెంట్ ముందే కోరుండొచ్చు అంటారా?
చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏ ప్రతి వారం జరిగే సమావేశాల్లో పోలవరం, సిఆర్డిఏ, అలానే సినిమా ఇండస్ట్రీ అంటే పర్టికులర్ సినిమా ఇండస్ట్రీ కాదండి, ఆయన ఒక సిటీ అంటే అమరావతిలో సిఆర్డిఏ పరిధిలో మీడియా సిటీ అనేది ఒకటి ఉండాలి.
పోలవరం, సిఆర్డిఏ ఈ బిజీలో అన్ని రివ్యూస్ చేస్తాను. మీడియా సిటీ అనేది ఒక
అలానే ప్రతిదండి, ఇప్పుడు ఎడ్యుకేషన్ సిటీ హబ్గా ఎడ్యుకేషన్ని, అలానే ఎలక్ట్రానిక్ హబ్గా, అలా రకరకాలుగా ఐటీని, హార్డ్వేర్ని అన్నిటిని ప్రోత్సహించాలి.
ఎలక్ట్రానిక్స్,
అంటే అమరావతి అంటే ఒక కలగలిపిన ఒక ద్రవంలాగా ఉండాలి, కానీ ఏదో పర్టికులర్గా హైదరాబాద్లో IT లాగా కాకుండా రాష్ట్రం మొత్తం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. అది రాయలసీమ, అలానే ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, కృష్ణా, గుంటూరు అలా అన్ని రకాలుగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన జనరల్గా రివ్యూ మీటింగ్లు ప్రతి వారం పెడతారు. అలానే సిఆర్డిఎస్ సమావేశంలో మీడియా సిటీని ఏ విధంగా డెవలప్ చేయాలి, దానికి ఎన్ని ఎకరాలు కేటాయించాలి, అక్కడ ఏం చేయాలి, అంటే ప్రభుత్వం తరపునే బిల్డింగ్లు కట్టివ్వాలా, లేకపోతే హైదరాబాద్లో ఉన్న ఫిల్మ్ సిటీ లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ లాగా అక్కడ వాళ్ళకి ఒక 100 ఎకరాలు 200 ఎకరాలు ఇస్తే వాళ్ళే డెవలప్ చేస్తారనేది జనరల్గా డిస్కషన్ ఉంటుంది, పాలసీ పరమైన చర్చ అలాంటిది ఉంటుందండి.
సో ఒక పాలసీ పరమైన చర్చ.
అంతేగాని ఈ విషయాన్ని అక్కడ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి.
కానీ ఒకటంటే మీరు అనేది కరెక్టే కావచ్చు, కాకపోతే ఏంటంటే ఒక 10 రోజులుగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్, పవన్ కళ్యాణ్ గారు నిన్న కాక మొన్న 2 రోజుల పాటు అరకు, పాడేరు ఇటువైపు అంతా కూడా పర్యటన చేశారు.
అవును
సో ఇక్కడ చాలా లొకేషనల్ బ్యూటీ ఉంది, మీరు రండి, నేచర్ని ఆస్వాదించండి, ఎక్కడో విదేశాల్లోకి వెళ్ళి షూట్ చేయడం కాదు, మేము కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పని ఆయన అన్నారు.
అవును,
ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సినిమా ఇండస్ట్రీ రండి, వైజాగ్ రండి అనేది ఎప్పటి నుంచో చెప్తున్న మాట.
పల్లా శ్రీనివాస్ తెలుగు సినిమా ఇండస్ట్రీ రండి ఇక్కడికి మారండి ఇది అదని. సార్ ఇప్పుడు
ఆల్రెడీ రామనాయుడు గారు స్టూడియో కట్టారు అప్పట్లోనే. సో ఇప్పుడు మళ్ళీ మీరు రండి అనేటువంటి పిలుపు వస్తుంది.
అంటే ఇక్కడండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు అంటే ఆయన ఒక ఉప డిప్యూటీ సీఎం హోదాలో అలానే అక్కడ నేచర్ని ఎంజాయ్ చేస్తూ, ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ సినిమా ఇండస్ట్రీకి ఇది సులభంగా ఉంటుంది మనకి. చాలా అంటే లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ, గిరిజన ప్రాంతాలు కానివ్వండి, ట్రైబల్ విలేజ్ కానివ్వండి, మనకి ఎలా కావాలన్న హిల్ ఏరియా కానివ్వండి. ఇప్పుడు విఎఫ్ఎక్స్ వచ్చిన తర్వాత అండి రియల్ లొకేషన్స్లోనే సినిమా తీయాలని రూల్ ఏం లేదు.
రూల్ ఏం లేదు,
ఎందుకంటే గ్రీన్ మ్యాట్ వేసి ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో ఆ షాట్ని పర్టికులర్గా గ్రీన్ మ్యాట్ వేసి తీసి దానికి విఎఫ్ఎక్స్లో గ్రాఫిక్స్తో యాడ్ చేస్తున్నారు.
మ్యాచ్ చేస్తారు.
సో కొద్దిగా రియలిస్టిక్గా తీయాలి అంటే ఈ మధ్య కాలంలో ఎవరూ సినిమాల్ని రియలిస్టిక్గా తీయట్లేదండి. ఎందుకంటే ఒకప్పుడు తీసిన హీరోలందరూ డూప్స్ లేకుండా రియలిస్టిక్గా చేసేవాళ్ళు, బైక్ సీన్లు కానివ్వండి, హార్స్ రైడింగ్లు కానివ్వండి.
అవును, హార్స్ రైడ్ కూడా బొమ్మ.
ఈ రోజున ఒక బొమ్మ హార్స్ మీద కూర్చుని, ఓకే, బొమ్మ హార్స్ మీద కూర్చుని అది గంటకి 100 మైళ్ళ వేగంతో పరిగెత్తినట్టు, ఓకే, అవన్నీ విఎఫ్ఎక్స్లో చూస్తామండి. అసలుకి ఇది రియల్ సీనా లేకపోతే ఫేకా డూపా అనేది కూడా తెలియట్లేదు ఎవరికి.
అవును అవును.
సో పవన్ కళ్యాణ్ గారు అన్న మాట ఏంటంటే మీరు రియలిస్టిక్గా వచ్చి లొకేషన్ చూసి ఇక్కడ తీయండి మూవీస్ అన్నారు. కానీ అంతేగాని సినిమా ఇండస్ట్రీ మొత్తం తరలి వచ్చేసేయండి అంటే ఇక్కడ గొడవ జరిగింది కాబట్టి మేము రెడ్ కార్పెట్ వేస్తాం అని ఇది కాదండి. అక్కడ పల్లా శ్రీనివాసరావు గారు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీని మేము ఇన్వైట్ చేస్తున్నామంటే ఆయన పర్సెప్షన్తో అన్నారు అక్కడ. అంటే వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు సినిమా అంటేనే
సో అంటే ఇప్పుడు షూటింగ్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా ఆల్రెడీ, వైజాగ్లో కానీ తలకోన ఫారెస్ట్లో కానీ షూటింగ్ లొకేషన్స్ జరుగుతూనే ఉంటాయి.
ఇప్పుడు జరుగుతుంది అండి. అంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటేనే
సో ఇంకా మోర్ దాన్ that ఇంకేం కావాలి ఆంధ్రప్రదేశ్?
ఎంటర్టైన్మెంట్ అండి. ఒకటి ఇప్పుడు మీరు గతంలో చూస్తే గోదావరి జిల్లాలో పాడి పంటలు కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, కొద్దిగా కోనసీమ అంటే సినిమాలకు కొద్దిగా అనువైన ప్రాంతం అని తెలుసు.
ఎక్కువ
ప్లస్ అటు నుండి కూడా ఆర్టిస్టులు కానివ్వండి, జూనియర్ ఆర్టిస్టులు కానీ చాలామంది వచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ తెలంగాణలో గత కొన్ని రోజులుగా కొన్ని చిన్న చిన్న సినిమాలన్నీ ఇక్కడే సినిమాలు తీసుకోవటం, ఎందుకంటే బడ్జెట్ అండి ఒకటి ప్రధానమైన కారణం బడ్జెట్. ఆ బడ్జెట్ని దృష్టిలో పెట్టుకుని లొకేషన్స్ని కానీ ఇవన్నీ దగ్గరలోనే, అతి దగ్గరలోనే ఫిల్మ్ సిటీలో ఫారెస్ట్ ఉందనుకోండి, ఆ ఫారెస్ట్లోనే చాలా సీన్లు చేస్తున్నారు.
అవును.
అలా మీరు అక్కడికి వచ్చి చేయమంటున్నారు. అక్కడికి వచ్చి చేస్తే ఏంటంటే పబ్లిక్ ఒక వినోదంతో పాటు ఒక సందేశం, అంటే సినిమా ఇండస్ట్రీ అంటే ఏదో యాక్టివిటీ అండి
అంటే ఒక విధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఏపీ వింగ్ ఒకటి స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవచ్చు.
డెఫినెట్గా అండి.
ఇప్పుడు ఈ నిర్మాతలు కానీ సినీ ప్రముఖులు కానీ అపాయింట్మెంట్ అడిగితే దాని సారాంశం ఏమై ఉండొచ్చు?
అంటే సారాంశం ఒకటండి, మీడియా సిఆర్డిఏలో అమరావతిలో సినిమా మీడియా సిటీ గురించి మాట్లాడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రేపొద్దున మీడియా సిటీలో విభాగాలు ఉంటాయండి. అంటే ఫిల్మ్ సిటీ లాగా కట్టాలా, లేదంటే ఒక 300-400 ఎకరాల్లో మొత్తం గవర్నమెంటే డెవలప్ చేసి ఇండస్ట్రీకి ఇవ్వాలా, లేదంటే వాళ్ళకి ఫిల్మ్ ఛాంబర్ ఒకటి ఇవ్వాలా. ఇప్పుడు తెలంగాణలో ఉందండి, మొన్న దిల్ రాజు గారు Telangana film development corporation chairman అయ్యారు.
చైర్మన్ అయ్యారు.
అలానే ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పెట్టినప్పుడు వాళ్ళకు బిల్డింగ్ ఇవ్వాలా, ఇప్పుడు మా బిల్డింగ్ ఎక్కడ ఉంది, అక్కడ కూడా ఒక మాని స్టార్ట్ చేయాలా. అంటే ఇప్పుడు ఏంటంటే ఇండస్ట్రీ ఒకటేనండి, ఇక్కడ ప్రభుత్వాలు రెండు, ఇండస్ట్రీ ఒకటే, అదేంటి రాష్ట్రాలు రెండు.
సో పాలసీస్ మీద ఎక్కువ చర్చ జరగడానికి అవకాశం. ఓకే.
సో అలా వచ్చేటప్పటికి పాలసీ మ్యాటర్ కూడా అవ్వచ్చు, రేపొద్దున ఆదాయం కూడా అవ్వచ్చు అండి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ రేపొద్దున కొన్ని సినిమాలు అక్కడే రిజిస్టర్ చేసి చేస్తే ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. ఇప్పుడు ఫిల్మ్ సిటీ నుండి కొన్ని వందల సినిమాలు, ఇప్పుడు బాలీవుడ్ సినిమాలు కానివ్వండి, భోజ్పూరి కానివ్వండి, కన్నడ సినిమాలు కానివ్వండి, చాలా సినిమాలు ఇక్కడ రెడీ అవుతున్నాయి.
అవును, చాలా.
రెడీ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఇన్కమ్ అనేది రెవెన్యూ జనరేట్ అవుతుంది. అలా కూడా మూవీ ఇండస్ట్రీని ప్రమోట్ చేయడానికి ఒక ఆస్కారం ఉంటుంది. అంటే ఈ మ్యాటర్ జరిగింది కదా, ఈ టైంలో వీళ్ళు వెళ్ళి కలిస్తాయి, దీని గురించే మాట్లాడుతున్నారా లేదా వేరే దాని గురించి మాట్లాడుతున్నారా అని.
కానీ ఒకవేళ అల్లు అర్జున్ గారి ఉదంతం ఇవన్నీ చూసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా కాస్త ఫ్రెండ్లీ దీనిలో ఉండేటువంటి మనిషి అని అనుకుంటే రాయబారం కోసం ఇండస్ట్రీ ప్రముఖులు ఏమైనా వెళ్తున్నారా ఈ సమస్యను పరిష్కరించండి?
సార్, ఇక్కడ రాయబారం అంటే ఇక్కడ జరిగింది ఘటన జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, దాని మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. కానీ అల్లు అర్జున్ మీద పర్సనల్ గ్లెడ్జ్తో ఇవన్నీ చేస్తున్నారంటే అవన్నీ కరెక్ట్ కాదండి. అవన్నీ ఊహాగానాలు, సోషల్ మీడియా ఊహాగానాలు.
ఓకే. అంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారు కూడా రిలేషన్స్ కదా, కాబట్టి ఏమన్నా
అదే ఇప్పుడు మరి అలా అనుకుంటే మామూలు రెగ్యులర్ సమస్యలు అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు. ఈ రోజున కుటుంబ సమస్య అయిపోయింది అది. మళ్ళీ కుటుంబ సమస్య అంటే ఆయనకు ఒక ఫ్యాన్ వింగ్ ఉంది, ఈయనకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మళ్ళీ రేపొద్దున వీళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలియదు. అందుకని పవన్ కళ్యాణ్ గారు కూడా ఎందుకులే ఇష్యూ, చిన్న ఇష్యూనే, జటిలం అయింది.
ఆయన పని
ఒక మా 2-3 ఇంటర్వ్యూ ప్రెస్ మీట్లు పెట్టడం జటిలం అయింది, అదే కామ్ అవుతుందిలే అని కూడా ఆయన కామ్గా ఉండొచ్చు. అంటే మేబీ లేదు ఈ నిర్మాతలు లేదా ఈ సినీ పెద్దలు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని మీడియేటింగ్ చేయమని అనవచ్చు, మధ్యవర్తిత్వం చేయండి, మీరు మాట్లాడితే ఇష్యూ క్లోజ్ అయిపోద్ది అనొచ్చు, అవ్వచ్చు.
సో అంటే ప్రధానమైన సమస్యలతో కూడా ఇది కూడా ఒక అంశం రావచ్చు, కానీ మేజర్ ఎజెండా ఇది అయ్యే అవకాశం లేదు.
ఇప్పుడు అవ్వచ్చు. అంటే మేబీ అయ్యి కంప్లీట్ అయ్యి వాళ్ళు కలిసి బయటకు వచ్చే వరకు తెలియదండి.
రైట్.
నిజంగా కనుక పవన్ కళ్యాణ్ గారు మధ్యవర్తిత్వం చేసి దీన్ని ఇష్యూని క్లోజ్ చేస్తే ఆ కుటుంబానికి జరిగిన నష్టం ఎలాగో జరిగింది, ప్రాణ నష్టం, దానికి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి? ప్రొడ్యూసరు, హీరో, డైరెక్టర్ ఎంత ఇస్తారు? ఆల్రెడీ ప్రభుత్వం 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది.
చెక్ ఇచ్చేసింది ప్రభుత్వం,
కొంతమంది జేఏసీ నేతలు కాదు 25 లక్షలు కాదు, వాళ్ళు ఇండస్ట్రీ తరపున కూడా కోట్ల రూపాయలు ఇవ్వాలంటున్నారు.
₹1 కోటి.
అది ఎంత ఇవ్వాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
సో అది వ్యక్తిగతమైన అంశం అయింది, కానీ పాలసీ పరంగా అయితే ఇండస్ట్రీ పైన సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ఫోకస్ పెట్టే అవకాశం.
అది వ్యక్తిగతమైన అంశం అండి, అంతే అంతే.
Right, thank you Kiran గారు.
Thank you.
ఇది ఆంధ్రప్రదేశ్లో తెలుగు సినిమా పరిశ్రమని ప్రోత్సహించడం, కావాల్సినటువంటి ఊతం ఇవ్వడం, మరోవైపు అమరావతిలో మీడియా సిటీ, యానిమేషన్ సిటీ ఇటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఒక పాలసీని డ్రాఫ్ట్ చేసేటువంటి పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో సినీ ప్రముఖుల అపాయింట్మెంట్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పాలసీ డ్రాఫ్టింగ్ పైన ఉండొచ్చని కిరణ్ గారు అంటున్నారు. ఇక అల్లు అర్జున్ వివాదానికి సంబంధించి వ్యక్తిగతమైనటువంటి అంశంగా పవన్ కళ్యాణ్ వద్ద ప్రస్తావించడానికి అవకాశం కూడా ఉండొచ్చు, కానీ అది ఆ స్థాయిలో మాత్రమే ఉంటుంది. కానీ మిగతా అంశాల్లో పవన్ కళ్యాణ్ కూడా ఎక్కువ ఆసక్తి చూపించకపోవచ్చని కిరణ్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.